Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కరీంనగర్ కొత్తపల్లిలో గోకుల్ నగర్ కురుమవాడలో గణేష్ యూత్ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా విఘ్నేశ్వర స్వామికి కుంకుమ పూజ, విఘ్నేశ్వర స్వామి పూజ, లక్ష్మీదేవి పూజ కార్యక్రమం నిర్వహించిన గణేష్ యూత్ కమిటీ సభ్యులు చిట్కూరి బీరయ్య, శ్రీనివాస్, నరేష్, భూమేష్, విక్రమ్, రాము, పెద్ది కొమురయ్య, సురేష్, మైపాల్, భూమయ్య, పోచమల్లు, గణేష్ యూత్ కమిటీ సభ్యులు,పంతులు వేణు సమక్షంలో కురుమ సంఘం పెద్దలు, మహిళలు పెద్ద మొత్తంలో పాల్గొన్నారు.
ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతువే నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. కందాగ్రజాయ నమః.
మన కొత్తపల్లి పట్టణంలో గోకుల్ నగర్లో కురుమాల్లో ప్రతి సంవత్సరం కూడా స్వామివారి సన్నిధిలో కుంకుమార్చనలు చేసుకోవడం ఆనవాయితీగా వస్తున్నది. కుంకుమ పూజలు చేయడం వల్ల మన యొక్క హిందూ సాంప్రదాయాన్ని మరియు వారి యొక్క సౌభాగ్యాన్ని కోరుకుంటూ మహిళలందరూ కూడా ప్రతి సంవత్సరము అమ్మవారిని పూజించుకోవడం జరుగుతుంది. ఆ స్వామివారి యొక్క అనుగ్రహం చేత ఇది ఎన్నో సంవత్సరం అంటే సంవత్సరాలు ఇప్పుడు అత్యంత వైభవంగా భక్తులతో మన ఈ కుటుంబాల్లో ఈ స్వామివారి పూజలు నిర్వహించుకుంటూ వస్తున్నాము. ఈ పూజలు చేయడం వల్ల భక్తి భావంతో పాటు అందరికీ శ్రద్ధ మరియు వినయ విధేయతలు కూడా చేకూరుతాయని చెప్పేసి మన పెద్దవాళ్ళు చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడి ప్రాంతంలో మీరందరూ కూడా ఐక్యంగా ఉంటున్నారు. మన హిందూ సాంప్రదాయానికి కట్టుబాటుకు ఇది ఒక నిదర్శనంగా కూడా మన కొత్తపల్లిలో ఇది కనిపిస్తుంది. అయితే ఒకటేంటంటే పూజలకు వినియోగించేటువంటి వత్తులు కానీ అగరబత్తులు కానీ ఆవు పేడతో చేసుకున్నటువంటివి, వాటి వల్ల వచ్చేటువంటి పొగ మనం పీల్చుకున్న మనకు ఆరోగ్యానికి మంచిది కాబట్టి వాటిని వినియోగించుకుంటే మంచిదని చెప్పేసి ఈ సందర్భంగా నేను అందరికీ తెలియజేస్తున్నాను. అంతేకాకుండా స్వామివారికి వినియోగించేటువంటి నూనెలు నానా రకాలుగా వస్తున్నాయి కాబట్టి గానుగతో ఆడినటువంటి నూనె లేదంటే నెయ్యిని, ఆవు నెయ్యి అయితే ఇంకా బాగుంటుంది కాబట్టి వాటిని వినియోగించుకుంటే బాగుంటుంది. ఈ ఈ సందర్భంలో మన మహిళా మనులకందరికీ కూడా తెలియజేస్తున్నాను. జై హింద్.
ఈరోజు మనము ఎప్పటిలాగే ఒక మంచి తెలంగాణ మొత్తంలో టోటల్గా మన అన్ని పండుగల కల్లా విఘ్నేశ్వర స్వామి అంటేనే ఒక భక్తి. తొమ్మిది రోజులు తొమ్మిది నవరాత్రులు వివిధ రకాల రోజుకొక్క ప్రోగ్రాంతోని మహిళలు కానీ యువకులు కానీ పిల్లలు కానీ రోజొక్క ట్రెడిషన్ లాగా ఒక మంచి వాతావరణము. ఎందుకంటే మన హిందూ విధానంలో ఇది ఒక డిఫరెంట్ కల్చర్. నిజంగా చెప్తున్నా, మన విఘ్నేశ్వర స్వామిని ప్రతిరోజు కొలుచుకుంటున్నాము. ఒక రోజేమో దాండియా ప్రోగ్రాము, ఒక రోజేమో వివిధ రకాల వంటకాలు, ఒక రోజు కుంకుమ పూజ. ముఖ్యంగా మహిళలు కుంకుమ పూజ రోజు కార్యక్రమము ఒక సౌభాగ్యంగా వారు చేసే పనిలో నిమగ్నమై ఒక మంచి భక్తితో హృదయంతో కొలిచే విధానం ఇది. సో ఇది మొత్తం ప్రతి వాడకు చూడండి, గల్లీ గల్లీలో విఘ్నేశ్వర స్వామి ఊరేగింపు జరుగుతూ ఉంటుంది. నవరాత్రులు తొమ్మిది నవరాత్రులు ముఖ్యంగా ఏంటంటే ప్రతి ఒక్కరు భక్తి శ్రద్ధలతోని ఆ విఘ్నేశ్వర స్వామిని కోరిన కోరికలు తీర్చే మొదటి దేవుడు ఏదైనా ఉంది అంటే విఘ్నేశ్వర స్వామి. ఆ విఘ్నేశ్వర స్వామి ఈ రోజు మా గోకుల్ నగర్ కుర్మవాడలో గణేష్ యూత్ ఆధ్వర్యంలో మేము కుంకుమ పూజ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీనిలో భక్తులు పెద్ద సంఖ్యలో కార్యక్రమంలో పాల్గొన్నారు. సో గతంలో కన్నా ఈసారి ఎక్కువ ఉన్నారు. ముఖ్యంగా ఏంటి అంటే మంచి వాతావరణం, దేవాలయంలో మంచి వాతావరణం, మన సనాతన ధర్మంలో ఈ దేవుళ్ళను కొలుచుకునే విధానం ఉంది కాబట్టి ముఖ్యంగా ఇక్కడ ఈ మన ఈ ప్రోగ్రానికి మా గణేష్ యూత్ కమిటీ తరఫున ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.